Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను, జనరల్ love reading అన్నమాట. సో కలెక్టివ్ love reading ఇది. సో ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఓకేనా friends. So no contact or separation, long distance, wife and husband, lovers, kids, brother and sisters, total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు, ఓకేనా. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా. సో రీయూనియన్ సంబంధించిన రెమెడీస్ కూడా నా దగ్గర ఉన్నాయి. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ రిలేషన్షిప్, మ్యారేజ్ సంబంధించినవి కాకుండా, లవ్ రిలేషనే కాకుండా మీరు job or career or business, finance, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు పర్సనల్ రీడింగ్లో అడగచ్చు, ఓకేనా. అది. సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా. సో అందరూ కూడా ఎల్లప్పుడూ స్ట్రాంగ్గా ఉండండి, హెల్తీగా ఉండండి, ఓకేనా. సో హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో మాత్రం ఎప్పుడు ఉండకండి. ఒక పాజిటివ్ థింకింగ్ని ఏర్పరచుకోండి, ఎప్పుడు కూడా నెగిటివ్ ప్యాటర్న్లో ఉండొద్దు, సో ఓకేనా. మీరు పాజిటివ్గా ఉంటేనే మీ లైఫ్లో పాజిటివ్ సిచ్యువేషన్స్ అనేది యూనివర్స్ క్రియేట్ చేస్తుంది, పాజిటివ్ పర్సన్స్ మీ లైఫ్లోకి వస్తారు. సో అది. సో ఇంకోటి, ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది ఏర్పరచుకోండి ఎప్పుడు కూడా. ఒక క్వాలిటీ ఆఫ్ నాలెడ్జ్, ఒక క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది ఉండాలి. ఇంకొకటి జనరల్గా ఏంటంటే ఒక సంప్రదాయబద్ధంగా, ఒక ధర్మబద్ధంగా మన లైఫ్ స్టైల్ అనేది ఎప్పుడు ఉండాలి. పాజిటివ్గా ఉండాలి, ఒక సంప్రదాయబద్ధంగా, ఒక ధర్మబద్ధంగా ఉన్నప్పుడే యూనివర్స్ మనం ఏది అడిగినా సరే ఇస్తుంది. సో నువ్వు నెగిటివ్గా ఆలోచించుకుంటూ, నెగిటివ్ పనులు చేస్తూ, ఒక నెగిటివ్ ఎనర్జీలో ఉంటూ, సో సొసైటీకి కొంచెం అంటే మనం ఎప్పుడు కూడా అధర్మంగా కాకుండా ధర్మబద్ధంగా ఉన్నప్పుడు యూనివర్స్ కూడా మనకు కావాల్సింది ఏదైతే మనం ఏదైతే కోరుకుంటామో ఖచ్చితంగా యూనివర్స్ ఇస్తుంది. మనమే న్యాయబద్ధంగా లేకుండా మనమే నెగిటివ్ ఎనర్జీలో నెగిటివ్ పనులు చేస్తూ ఉంటే యూనివర్స్ మనకి ఎప్పుడు సపోర్ట్ చేయదు. పాజిటివ్గా ఉన్నప్పుడే ఖచ్చితంగా యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది. So always be positive. Definitely universe will do miracles in your life. మీరు ఎక్స్పెక్ట్ చేయరు, even you cannot expect. Universe అలాంటి అద్భుతమైన పనులు మీ లైఫ్లోకి తీసుకొస్తుంది. ఎంతసేపు నెగిటివిటీలో ఉండొద్దు, నెగిటివ్ ఎనర్జీలో ఉండొద్దు, ఎప్పుడు పాజిటివ్గానే ఉండాలి. పాజిటివ్ వేలోనే థింక్ చేయాలి. అది ఏ సిచ్యువేషన్ అయినా సరే, whatever the circumstances it may be, ఓకేనా. Either it is financial issue or relationship issue, ఏదైనా సరే పాజిటివ్గా ఉండండి. సో దాన్ని ఒక ఓవర్కమ్, ఏ సిచ్యువేషన్ అయినా సరే ఓవర్కమ్ చేసేటటువంటి ఒక ఎనర్జీ పెంచుకోవాలి, సాధన చేయాలి, మెడిటేషన్ చేయాలి, మన ఎనర్జీ అనేది పెంచుకోవాలి. ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉండాలి, ఇప్పుడు లో ఎనర్జీలో ఉండకూడదు. ప్రతి ఒక్క కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ కూడా ఓవర్కమ్ చేసే అంత స్టెబిలిటీ అనేది మనం పెంచుకోవాలి. చాలా స్ట్రాంగ్గా ఉండాలి ఎప్పుడు కూడా. ఓకేనా? అది. సో ముఖ్యంగా ఏంటంటే హెల్తీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, ఎప్పుడు కూడా ఆల్వేస్ బీ పాజిటివ్. ఓకేనా? సో ఈరోజు వీడియో వచ్చేసి మరి ప్రస్తుతం మీ పర్సన్ యొక్క భావాలు ఎలా ఉన్నాయి, తన మనసులో మాటలు ఏంటి తెలుసుకోండి. ఓకేనా? సో మీ పర్సన్, మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మనం చూద్దాం రండి. మనం వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయి ఈరోజు. ఓకేనా? సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది అనేది మనం ఇప్పుడు చూద్దాం ఫస్ట్ అయితే. ఓకేనా? సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది? ఎస్. సో వీళ్ళు చూడండి, మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ వచ్చేసి అంటే మీ గురించి ఆలోచిస్తున్నారండి వీళ్ళు. సో లాంగ్ డిస్టెన్స్ గురించి ఆలోచిస్తున్నారు అండ్ మనీ గురించి ఆలోచిస్తున్నారు. థర్డ్ పర్సన్ గురించి అయితే అస్సలు ఆలోచించట్లేదు. సో మీ గురించి బాగా ఆలోచిస్తున్నారు. సో మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారన్నమాట. అంటే ఒక న్యూ ప్రపోజల్, ఒక ఫ్రెష్ స్టార్టు. మీరంటే వాళ్ళకి చాలా ఇష్టం ఉంది, ఒక ప్యాషన్, ఒక డిజైర్ అనేది ఉంది ఖచ్చితంగా. సో ఈ రిలేషన్షిప్లో ఒక గ్రోత్ అనేది తీసుకురావాలని చెప్పేసి మీ గురించి ఆలోచిస్తున్నారు. సో నేను లాంగ్ డిస్టెన్స్లో ఉన్నాను, లాంగ్ డిస్టెన్స్ నుంచి ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు. ఇంకా ఫినాన్షియల్ గురించి ఆలోచిస్తున్నారు, డబ్బు గురించి. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది, కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి ఏ మాత్రం కూడా వీళ్ళు కొంచెం కూడా ఆలోచించట్లేదు, మీ గురించి ఆలోచనలు ఉన్నాయి అది. సో మరి ఇంకా చూద్దాం. చూడండి, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు వీళ్ళు. చూడండి, మిమ్మల్ని చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు వీళ్ళు. సో వాళ్ళ will power పెంచుకుంటున్నారు, వాళ్ళ శక్తిని అంతా కూడగట్టుకుంటున్నారు, వాళ్ళ ఎనర్జీ పెంచుకుంటున్నారు. ఒక జస్ట్ లైక్ ఏంటంటే డివైన్ కూడా ప్రే చేస్తున్నారు. మీ ఇద్దరిది కూడా ఒక డివైన్ కనెక్షన్ అని కూడా ఇక్కడ తెలుస్తుంది ఖచ్చితంగా. మీ ఇద్దరిది ఖచ్చితంగా కూడా ఒక డివైన్ కనెక్షన్ ఇది. మీతో అంటే వీళ్ళలో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది ఇప్పుడు మీ పార్ట్నర్లో. మీ మనసు, మీ పార్ట్నర్ మనసులో, వాళ్ళ మైండ్లో ఏంటంటే ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది, ఒక క్లారిటీ తెచ్చుకున్నారు, ఒక క్లారిటీ అనేది వచ్చింది. సో ఒక క్రియేటివిటీ అనేది ఈ రిలేషన్షిప్లో క్రియేట్ చేయాలి, ఒక అబండెన్స్ అనేది తీసుకురావాలి అనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. వీళ్ళు నిజంగా వీళ్ళ మైండ్ సెట్ ఇప్పుడు చేంజ్ అయింది, మీ వైపుకు రావాలి అని.
ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది, కానీ థర్డ్ పార్టీ గురించి ఆలోచించట్లేదు, మీ గురించి ఆలోచిస్తున్నారు. చూడండి, మీకు ఆఫర్ ఇవ్వాలని రెడీగా ఉన్నారు ఇక్కడ. ఖచ్చితంగా మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి. సో మీతో ఉన్న రిలేషను డెడ్ అవ్వలేదు, మీతో ఉన్న రిలేషను ఎండ్ అవ్వలేదు, ఈ రిలేషన్ నాకు కావాలి. సో ఖచ్చితంగా ఇది డివైన్ కనెక్షనే, ఇది డివైన్ ఏర్పరిచిన కనెక్షనే. ఈ రిలేషన్షిప్లో ఒక మిరాకిల్ అనేది తీసుకురావాలి. ఈ రిలేషన్షిప్లో అంటే ఎట్లా అంటే ఒక 360 డిగ్రీస్లో చేంజెస్ అనేది తీసుకురావాలి. ఈ రిలేషన్ నాకు కావాలి అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. Super, very nice. So మరి మీ పర్సన్కి అసలు మీ మీద ఎలాంటి ఉద్దేశం ఉంది? సో మీ పర్సన్కి మరి మీ మీద ఎలాంటి ఉద్దేశం ఉంది? సో మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఉద్దేశం ఉంది? ఎస్, చూడండి. సో మీ పర్సన్కి వచ్చేసి ఇక్కడ మీతో ఉన్న రిలేషన్ పూర్తిగా ఆలోచిస్తున్నారు. డెడ్ అయిపోయింది అనుకుంటే మాత్రం ఇది పొరపాటే. మీతో ఉన్న రిలేషన్ పూర్తిగా డెడ్ అయిపోయింది అనుకుంటే మళ్ళీ రిలేషన్ మళ్ళీ రీబర్త్ చేయాలి అనుకుంటున్నారు. తను కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా ఉంది, లాంగ్ డిస్టెన్స్ కూడా ట్రావెల్ చేయబోతున్నారు అండ్ మిమ్మల్ని కలుసుకోబోతున్నారు అనే ఎనర్జీ అయితే ఇక్కడ కనిపిస్తుందండి. వీళ్ళు ఆలోచిస్తున్నారు బాగా. మీ పార్ట్నరు చాలా ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు, ఒక మానసిక ధైర్యాన్ని తెచ్చుకుంటున్నారు. సో అంటే ఎదురు చూస్తున్నారు మీకోసం. సో వీళ్ళు లాంగ్ డిస్టెన్స్ కూడా ట్రావెల్ చేయబోతున్నారు, మిమ్మల్ని కలుసుకోబోతున్నారు అనే ఎనర్జీ అయితే ఇక్కడ చూపిస్తుంది డెఫినెట్గా. చూడండి, వీళ్ళు మీది మీ పర్సన్ది ఒక నిజంగా చెప్పే కదా ఒక డివైన్ కనెక్షన్ అనమాట. మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. మీ పర్సన్ ఏంటంటే పైకి కొంచెం జిద్దుగా మొండిగా, ఎట్లా అంటే మీరంటే ఇష్టం లేదు, మీరు నాకు వద్దు అన్నట్టుగా పైకి ఒక స్టబాన్ క్యాండిడేట్ లాగా, ఒక మొండిలాగా, ఒక జిద్దు క్యాండిడేట్ లాగా, ఒక పొగరుబోతులాగా కనిపిస్తారు. అయినప్పటికీ కూడా లోపల మాత్రం వీళ్ళకు చాలా ఎమోషన్ ఉంటుంది, మీ మీద ఒక డిజైర్ అనేది ఉంటుంది. అంటే ఎట్లా అంటే మీ పర్సన్ ఎమోషనల్ అవుతున్నారు అనమాట కొంచెం, కానీ బయటికి కనిపించట్లేదు. లోపల చాలా ఎమోషనల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు. బయటకు స్టబాన్ పర్సన్ లాగే ఉంటారు, కానీ లోపల మీరంటే చాలా ఎమోషన్, ఒక డిజైర్ అనేది మాత్రం తప్పకుండా కోరిక అనేది ఉంటుంది మీ మీద. సో మిమ్మల్ని మోసం చేశానని బాధపడుతున్నారు, మిమ్మల్ని ఒక హ్యాట్ బ్రేక్ గురి చేశానని బాధపడుతున్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. అనవసరంగా నేను మిమ్మల్ని మోసం చేశాను, బాధ పెట్టాను, ఇప్పుడు నేను బాధపడుతున్నాను మీ గురించి, మిమ్మల్ని హార్ట్ బ్రేక్ గురి చేసింది నేనే, మిమ్మల్ని హార్ట్ బ్రేక్ గురి చేశానని బాధపడుతున్నాను ఇప్పుడు నేను. మీ పార్ట్నర్ లోపల చాలా ఎమోషనల్ అవుతున్నారండి, చాలా ఏడుస్తున్నారు. ఇప్పుడు నేను మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాను, మీరు నాకు కావాలంటున్నారు. ఇక్కడ వచ్చేసి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ 6 లెటర్ కనిపిస్తుంది. 6 వచ్చేసి మీ పార్ట్నర్ది కానీ మీది కానీ మీరు కలుసుకున్న డేట్ అయినా కావచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్ అయినా కావచ్చు. సో మీ పార్ట్నర్ని మీరు ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, ఖచ్చితంగా ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఓకేనా? ఎస్. అంటే ఇంకా చూడండి, ఇక్కడ మీతో మీ person reconciliation or new beginning చేయాలని అనుకుంటున్నారు. అంటే మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు, ఒక రీకాన్సిలేషన్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు ఇక్కడ, ఖచ్చితంగా డెఫినెట్గా కనిపిస్తుంది. సో మరి మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ఎలాంటి ఉద్దేశం ఉందో మనం ఇప్పుడు చూద్దాం. సో మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ఎలాంటి ఉద్దేశం ఉంది? ఎస్, చూడండి, థర్డ్ పార్టీ మీద వచ్చేసి ఇక్కడ ఎట్లా ఉందంటే వాళ్ళు కొంచెం ప్రాక్టికల్ పర్సన్ అండి అని అర్థమవుతుంది. థర్డ్ పార్టీ చాలా ప్రాక్టికల్ పర్సన్ అర్థమవుతుంది. వాళ్ళు ఒక క్వీన్ లాగా ఉంటారు అని అర్థమవుతుంది. అంటే థర్డ్ పర్సన్తో మీ person on and off సిచ్యువేషన్లో ఉంటారు మీ పర్సన్. అంటే మీతో ఎలాగైనా ఆన్ అండ్ ఆఫ్ ఉంటారో థర్డ్ పర్సన్తో కూడా అలాగే ఉంటారు. ఆప్టిమిస్టిక్ అన్నమాట. థర్డ్ పర్సన్ వల్ల మీ పార్ట్నర్కి హార్ట్ బ్రేక్ అయినట్టుగా అయితే ఇక్కడ కనిపిస్తుందండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు ఒక తలకిందులుగా తపస్సు చేస్తున్నారు, ఒంటరిగా లిటరల్గా బాధపడుతున్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో నిజం చెప్పాలంటే థర్డ్ పార్టీ వల్ల వీళ్ళు ఉండలేకపోతున్నారు, చాలా ఓర్పు పడుతున్నారు థర్డ్ పార్టీ విషయంలో. చాలా అంటే చాలా ఓర్పు పడుతున్నారు వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. అది చూడండి, ఎంత తొందరగా వీలైతే తొందరగా మీ దగ్గరికి రావాలి. థర్డ్ పర్సన్ వల్ల మీ పార్ట్నర్ నిజంగానే హార్ట్ బ్రేక్ అయింది. సో కాబట్టి మీతో రిలేషన్ రీబర్త్ చేసుకోవాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఇంటెన్షన్తో వీళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు ఇదంతా ఇప్పుడు ఈ ఎనర్జీ వచ్చేసి ఏంటంటే మీ పర్సన్కి థర్డ్ పార్టీ మీద ఎలాంటి ఉద్దేశం ఉంది అనేది ఎనర్జీ అన్నమాట. చూడండి, థర్డ్ పార్టీ వల్ల మీ పార్ట్నర్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ గురైంది. సో కాబట్టి మీతో రిలేషన్ అనేది ఇక్కడ రీబర్త్ చేసుకోవాలని చెప్పేసి, మీతో రీయూనియన్ కావాలని చెప్పేసి అనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళ ఇంటెన్షన్లో ఉన్నారు వీళ్ళు. సో థర్డ్ పార్టీ వచ్చేసి చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అండి. ఎంత ఈగోయిస్టిక్ పర్సన్ అంటే ఒక egoistic person and sadistic person అంటున్నారు. థర్డ్ పర్సన్ మీ పార్ట్నర్ని అసలు పట్టించుకోవట్లేదు, అస్సలు పట్టించుకోవట్లేదు. నిజం చెప్పాలంటే థర్డ్ పర్సన్ అస్సలు మిమ్మల్ని, మీ పార్ట్నర్ని పట్టించుకోవట్లేదు ఇక్కడ. అలా ఉంది సిచ్యువేషన్. అది చూడండి, అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ నుంచి డివర్స్ తీసుకోవాలనే ఆలోచనలో ఉంది. థర్డ్ పార్టీ దగ్గర చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు. థర్డ్ పార్టీని ఇంకా తన లైఫ్లో ఉండకూడదు అని ఒక తిష్ట వేసి కూర్చున్నారు వీళ్ళు. నా వల్ల కావట్లేదు అంటున్నారు. సో థర్డ్ పార్టీ దగ్గర ఒక ఆఫర్ తీసుకొని వెళ్ళిపోయారు. అంటే థర్డ్ పార్టీ దగ్గర ఒక హ్యాపీగా ఉంటానని వెళ్ళిపోయారు. కానీ ఈ పర్సన్ నిజంగా థర్డ్ పార్టీ దగ్గర నేను హ్యాపీగా ఉంటానని చెప్పేసి ఎప్పుడైతే మీ పార్ట్నర్ వెళ్ళారో, కానీ అక్కడ ఎంత మాత్రం కూడా ఒక హ్యాపీనెస్ అనేది, ఒక ఎమోషనల్ హ్యాపీనెస్ అనేది లేదు. సో అందుకనే వీళ్ళు థర్డ్ పార్టీ దగ్గర టోటల్గా క్లోజ్డ్ బుక్ అయిపోయి ఉన్నారు వీళ్ళు మొత్తానికి. సో థర్డ్ పార్టీ మీ పర్సన్ అసలు పట్టించుకోవట్లేదు, అట్లాంటి సిచ్యువేషన్ ఉంది ఇక్కడ టోటల్గా. సో మనం వచ్చేసి ఇక్కడ అసలు మీ పార్ట్నర్ పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ చూద్దాం. సో మీ partner past, present, future. So మీ పార్ట్నర్ పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ ఏంటి? So past, present and future చూడండి. So me past, present and future. So పాస్ట్లో మీ పార్ట్నరు చూడండి మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. అప్పుడు పాస్ట్లో లీగల్గా ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఎంత రిస్క్ అయినా తీసుకొని ఉన్నారు. ఇప్పుడు చూడండి, present equal give and take ఇవ్వాలి, మీరు నాకు కావాలి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా నేను రెస్పాండ్ అవ్వాలి, నాకు ఈ రిలేషన్షిప్ కావాలంటున్నారు. సూపర్. సో ఫ్యూచర్లో ఒక జడ్జిమెంట్ తీసుకోవాలని ఆల్రెడీ వీళ్ళు ప్లాన్లో స్ట్రాటజీస్ వేస్తున్నారు. ఈ రిలేషన్షిప్ రీబర్త్ చేసుకోవాలని ఒక క్లారిఫికేషన్ వీళ్ళకి వచ్చిందన్నమాట. సో మీరు వచ్చేసి పాస్ట్లో ఏదైనా ఒక బ్రేక్ త్రూ మూమెంట్ వస్తే బాగుండు ఈ రిలేషన్షిప్లో అనుకున్నారు, కానీ రాలేదు. సో ప్రెజెంట్ వచ్చేసి మీరు చాలా స్ట్రెంగ్త్గా ఉన్నారు, కొంచెం ఈగోయిస్టిక్గా ఉన్నారు, ఒక హై ఎనర్జీలో ఉన్నారు మీరు వచ్చేసి. సూపర్, అలాగే ఉండండి. ఫ్యూచర్లో ఖచ్చితంగా సో మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. అలాగే మీరు మీ పార్ట్నర్ విషయంలో కొంచెం స్టబాన్గా ఉండే సిచ్యువేషన్ ఉంది. అయినా సరే మీకు మీ పార్ట్నర్తో ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు, డబ్బు సంపాదనలో పడతారు. అయినా సరే మీకు మీ పార్ట్నర్ మీద ఫీలింగ్స్, ఎమోషన్స్ అలాగే హైడ్ చేసి పెట్టుకుంటారు. సో మీ పార్ట్నర్ కూడా మీరంటే చాలా ఇష్టపడతారు. ఖచ్చితంగా మీ ఇద్దరికి కూడా ఒక న్యూ బిగినింగ్ జరిగే అవకాశం అయితే ఉంది ఇక్కడ. సో అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.